ఒక చిన్న అడవిలో జింకలు, కోతులు, కాకులు కలసి ఆనందంగా జీవించేవారు. ఒక్కరోజు ఆ అడవిలోకి ఒక కొత్త మాయగాడు వచ్చాడు. అతను అందరికి చెప్తున్నాడు, నేను చెప్పే దారి మీ జీవితాన్ని సుఖంగా మార్చేస్తుంది. ఒకసారి ఆ దారిలో నడిచిన వారెవ్వరూ తిరిగి బాధపడరు. అందరూ ఆశగా ఆ దారిలో వెళ్లాలని నిర్ణయించుకున్నారు. అయితే అక్కడ ఓ ముసలిగెడ్డె ఉన్నాడు. చాలా చిన్నగా కనిపించినా చాలా తెలివైనవాడు. అతను వారిని ఆపాడు, బాబోయ్! ఆ దారి మాయల దారి, అసలే జీవించాలంటే నిజమైన దారే వెళ్ళాలి. మాయలు మనల్ని అతి త్వరగా కింద పడేస్తాయి. జింకలు, కోతులు అతని మాట వినకుండా దారిలోకి వెళ్ళిపోయాయి. మొదట వాళ్లకు అన్నీ అద్భుతంగా అనిపించాయి. పండ్లు ఆకాశం నుంచి పడుతూ వచ్చాయి. నీరు నదిలో బంగారమై కనిపించేది. కానీ కొన్ని గంటల్లోనే వారు అలసిపోయారు, ఆకలితో బాధపడ్డారు. నిజమైన ఆహారం లేదు, నిజమైన నీరు లేదు. అందరూ చిక్కులో పడ్డారు. ఇదంతా చూసిన ముసలిగెడ్డె, తన తెలివిని ఉపయోగించి సరిగ్గా అడవిలో నిగ్రహంగా నడుచుకుంటూ వాళ్ళందరినీ వెతికిపట్టి రక్షించాడు. అంతా ముసలిగెడ్డె దగ్గరికి వచ్చి అడిగారు, మీకు ఎలా తెలుసు అలా జరుగుతుందని? అతను నవ్వుతూ అన్నాడు, అనుభవం అన్నది తరచూ శబ్దం చేయదు. కానీ దాని పాఠాలు విలువైనవి.